Hi friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my YouTube channel mee Swathi Appu. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదండి, వైజాగ్లో ఉన్నాను అనమాట ప్రజెంట్. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అసలు 2 రోజులు అవుతుంది. ఇక్కడైతే టయానికి తింటున్నాను, చక్కగా నిద్రపోతున్నాను, భలే హ్యాపీ అనిపిస్తుంది. అక్కడైతే నేనే వండుకోవాలి, నేనే తినాలి. కాబట్టి ఇంక ఈరోజు ఏం చేశాను, పొద్దుటే మార్కెట్కి వెళ్ళి మంచి రాగండి చేప తీసుకుని వచ్చేసానండి. 2.5 కిలో పడింది ఒకే చేప. ఇంకా అవి క్లీన్ చేసి ఇచ్చేద్దాము. అమ్మ అయితే నేనే క్లీన్ చేసుకుంటా, వద్దు పిల్ల నువ్వు కూర్చో అంటది. ఎంతసేపు అని తిని కూర్చుంటాం చెప్పండి, వద్దు నేను చేపలు క్లీన్ చేసి ఇచ్చేస్తాను, వంట చేయమ్మా అని చెప్పాను. ఇగో క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను. చేప ఎప్పుడైనా కూడా క్లీన్ చేయించుకునేటప్పుడు కూడా, కొట్టించుకునేటప్పుడు కూడా తల అయితే ముక్కలు ముక్కలు కొట్టించేస్తారు. అలా కొట్టించేస్తే తల చెదిరిపోయి అస్సలు బాగోదనమాట. ఎప్పుడైనా చేపల పులుసు టేస్ట్ రావాలంటే తల తోక వల్లే వస్తుందండి. అప్పుడు మనం ఏం చేయాలి, తల అయితే ఇలా కొట్టించుకోవాలి. మామూలుగా మనకి ఇటుక రాళ్ళు అవి ఉంటే బాగా ఉప్పేసి రుద్దేస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఏవి లేవు కాబట్టి చాకుతోనే నీట్గా గీకేసాను. అసలు ఎంత తెల్లగా వచ్చేస్తున్నాయి చూసారా. ఇక ఉప్పేసి రుద్దేస్తున్నాను. ఉప్పే నిమ్మకాయ వేసి రుద్దేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. క్లీన్గా అసలు జిగట గిగట ఏ ఉండవండి. చూసారా ఒక్కొక్క ముక్క ఎంతెంత ఉందో. చేపలకి ఎప్పుడు కూడా ముద్దురు చేపే బాగుంటుందండి పులుసుకి. తింటే ముద్దురు చేప తినాలి, లేకపోతే చిన్న చేపలు తినాలి. అంతేగాని మిడిల్వి తింటే ఒక అరకిలో కిలో వచ్చే చేపలు తింటే టేస్ట్ ఉండవు అనమాట. సరేనా? చేస్తాను, మీకు ఆల్రెడీ తెలుసు కదా.
మైక్ నాకు అక్కర్లేదు, నోరే మైకు.
మనకు నోర్లు చిన్నవి కావు కదా.
నోరు తిన్నవండి మావి. ఏంటి
చూసారా, అమ్మ కూతుళ్ళు ఒకటే అయిపోయే కొందికి అమ్మో నన్ను అసలు పట్టించుకోవట్లా.
నోరే మైకు, ఎవరిని పట్టించుకో, తగ్గేది ఏదంటూ ఒకటే పక్క
అది అది కాదు, మా అప్పుని పట్టించుకోవట్లేదట. అక్కడ నేనే పట్టించుకోను, ఇక్కడ అప్పుని పట్టించుకోను, ఇంకెందుకండి?
పట్టి ఇక్కడ పట్టి.
మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాక మాత్రం అంత సరదాగా ఉండకూడదు ఏంటి?
ఏంటి
అది
ఎక్కడైనా సరదాగా ఉండాలి. అక్కడ ఇప్పుడు అక్కడ ఉంటుంది ఏటి అలానే చేస్తే ఉంటుంది పని. మళ్ళీ ఇక్కడికి వచ్చిందంటే ఏదో కొంచెం రెస్ట్ తీసుకుంటుంది, ఏదో శుభ్రంగాను. అది రాగా రాగా ఏదో అలా చైతన్య పెళ్ళి ముహూర్తానికి వచ్చింది.
అరే చేతు, ఇదంతా క్రెడిట్ అంతా నీకేరా బాబు. నీ పెళ్లి ముహూర్తమే మాకు ఇలా కలిసి వచ్చింది.
లేకపోతే పండగని ప్లాన్ చేసింది. అలాగే ఇప్పుడు అనమాట చైతన్య పుణ్యం అని రాజమండ్రి వచ్చింది కాబట్టి అలా వచ్చింది వైజాగ్.
మా చేతుగాడి పెళ్ళికి వచ్చానండి రాజమండ్రికి.
అది
అక్కడ పెళ్లి చూసుకొని ఇంకా అమ్మ ఇంత దూరం వచ్చావు కదా వచ్చాయంటే ఇంకా వైజాగ్ వచ్చేసాం అన్నమాట. అసలు పెళ్ళికి వెళ్ళానే కానీ అస్సలు బాగలేదండి నాకు, ఫుల్ ఫీవరు, దగ్గు. పాపం వాడైతే ఉండండి రాక రాక వచ్చారు, అసలు 2 రోజులు ఉండిపోండి అనేసి అన్నాడు. నేనైతే అసలు ఏమనుకోవద్దురా చేతు, నేను అసలు ఉండలేకపోతున్నాను అనేసి పాప అప్పటికప్పుడు ఇంకా ముహూర్తం చూసుకుని బయలుదేరిపోయానండి. కానీ వాళ్ళు కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, అసలు చాలా బాగా చూసుకున్నారు, భలే ఇది అనిపించింది అసలు.
ఈరోజు అయితే మా అక్క చేతి వంట తింటామండి, చేపల పులుసు అయితే.
అమ్మా నేనైతే స్వాతిలాగా వండలేను, ఈ పిల్ల వంటలే వేరు, మాది వైజాగ్ వంటలు మావి.
అక్క ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క టేస్ట్ రావాల్సిందే.
అంతే అంతే రావాలి.
అందుకే కదా మా నిన్నే ఉండమన్నా.
అదే కదా.
మా అక్క కూడా బాగా చేస్తుందండి.
మన మటన్ చేసింది మా ఇందు పిల్ల, సూపర్ ఉంది.
అసలు హోటల్ స్టైలే ఆ విధంగా ఉంది మటన్ కర్రీ అయితే, మామూలుగా లేదు.
ఏ పొట్టి రాయలాగా.
ఏం చెప్పాలక్క?
సరే అయిపోయిందా?
నన్ను పిలిచారు కదా, ఏం ఓ
ఊరికే మాట్లాడేదో ఒకటి వదలతా అని.
మీకు ఎవరికైనా చేపలకి మసాజ్ తెలుసా?
అది
ఇది నేర్చుకోండి. స్వాతి దగ్గర చేపలకి మసాజ్ ఎలా చేస్తుందో నేర్చుకోండి. చూడండి ఎంత బాగా మసాజ్ చేసి చూసారా, ఏకంగా వైట్గా వచ్చేసింది అనమాట. అలాగే మనుషులు కూడా మసాజ్ చేసేస్తుంది, చూసుకోండి.
జిగురు కూడా ఉండవా?
పట్టుకైతే పట్టుకో.
జిగురు కూడా ఉండవు. వెళ్ళిపోతుంది అది మాట్లాడకుండా.
ఏమిందు ఇందు ఇందు ఇలారా చెప్పమ్మా.
రాయే.
ఏ రా
ఇదిగోండి చేపల క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా వంట పని అయితే మా అమ్మ చూసుకుంటుంది. రేపు మార్నింగ్ మాత్రం ఫిష్ హార్బర్కి వెళ్ళిపోవాలని ప్లానింగ్ చేసేస్తున్నాము. ఎంత దూరం వచ్చాము కదా, ఇంకా హార్బర్ చూడిపోతే ఎట్లా కదా. అక్కడికి వెళ్ళాక అన్ని వెరైటీస్ తీసేసుకొని పార్సల్ వచ్చి హైదరాబాద్కి వేసేసి రేపు నైట్ బస్ ఎక్కేస్తామండి. ఇంకెల్లుండి మార్నింగ్ అంతా హైదరాబాద్లో ఉంటాం.
హైదరాబాద్.
ఇంకా ఉండిపోతారా పాప? సాయిని మిట్టిగాడిని ఫస్ట్ టైం వదిలేసి వచ్చానండి ఇన్ని సంవత్సరాలుగా. పాప సాయికి అప్పచెప్పేసి వచ్చేసాను మిట్టిగాడిని, బ్రౌనీని. ఇంకా పెళ్ళికి వాటికి అన్నిటికి తీసుకొని వస్తే బాగోదు కదా అనేసి ఇంకా మేము నేను అప్పు మాత్రమే వచ్చామన్నమాట. ఇంకా సాయి కూడా గోమా చాలా రోజులు అయిపోయింది కదా ఎల్లుండి నేను చూసుకుంటాలే అన్నాడు. ఇంకా ఆ ధైర్యంతో వచ్చేసాము హ్యాపీగా. మిట్టిగాడు కూడా హ్యాపీగా ఉన్నాడు. ఇంకా మొత్తానికి ఈరోజు ఇంక ఈ చేపల కూర తినేసి మధ్యాహ్నం బీచ్కి వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేసి రేపు పొద్దున హార్బర్కి వెళ్ళి ఆడ చేపలు పీతలు రొయ్యలు అన్నీ తీసుకొని ఇంకెళ్ళి ఇంకా రేపు ఈవినింగ్ బస్సు అంతే. చలో చలో హైదరాబాద్.